Chhattisgarh లో మావోయిస్టులకి మరో ఎదురు దెబ్బ తగిలింది. బస్తర్ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత రేణుక మృతి చెందారు. రేణుకపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉంది. స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలుగా ఉన్న రేణుక స్వస్థలం వరంగల్. ఎన్కౌంటర్ ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. Chhattisgarh లో వరుస ఎన్కౌంటర్లు మావోయిస్టుల్ని కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. తాజాగా బస్తర్ అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత రేణుక చనిపోయారు. Renuka Maoist special zonal committee సభ్యురాలుగా ఉన్నారు. వరంగల్కి చెందిన రేణుకపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉంది. దంతేవాడ, బీజాపూర్ జిల్లాల సరిహద్దుల్లోని అటవీ ప్రాంతంలో మావోయిస్టులు సమావేశమయ్యారన్న సమాచారంతో డీఆర్జీ సిబ్బంది యాంటీ నక్సలైట్ ఆపరేషన్ చేపట్టారు. మావోయిస్టులు వారిపై కాల్పులు జరపగా భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులు జరిపారు. మృతురాల్ని తెలంగాణలోని వరంగల్కి చెందిన రేణుక అలియాస శైతి అలియాస సరస్వతిగా గుర్తించారు. Renuka Dandakaranya special zonal committee press team ఇన్ఛార్జిగా ఉన్నారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో భారీ ఎత్తున తుపాకులు, ఇతర ఆయుధాలు, పేలుడు పదార్థాల్ని భద్రతా సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు. Chhattisgarh లో ఈ ఏడాది నూట ముప్పై ఐదు మంది మావోయిస్టులకి భద్రతా సిబ్బంది హతమార్చారు. ఇందులో నూట పంతొమ్మిది మంది ఒక్క బస్తర్ డివిజన్లోనే మరణించారు. గత శనివారం సుక్మా, బీజాపూర్లో జరిగిన రెండు ఎన్కౌంటర్లలో పద్దెనిమిది మంది మావోయిస్టులు చనిపోయారు. వీరిలో పదకొండు మంది మహిళలే ఉన్నారు.